శ్రీ భవానీ శంకరాభ్యాం నమః.
చామరాభ్యాం వీజయామి.
నృత్యం దర్శయామి.
భవాని శంకరస్వామినే నమః.
శ్రీ భవానీ శంకరాభ్యాం నమః. గీతమాశ్రావయామి.
భవాని శంకరస్వామి నమః. చామరాభ్యాం వీజయామి. భవాని శంకరస్వామి నమః.
చమరాభ్యాం వీజయామి. నృత్యం దర్శయామి. గీతం శ్రావయామి. దర్పణం దర్శయామి.
భవాని శంకరస్వామినే నమః.
దర్పణం దర్శయామి. వాద్యం ఘోషయామి. ఆందోళికాన్ ఆరోహయామి. అశ్వాన్ ఆరోహయామి. గజాన్ ఆరోహయామి. వృషభాన్ ఆరోహయామి. సమస్త రాజోపచార శక్తిపచార భక్తిపచార దైవోపచార మనసోపచార సర్వోపచార పూజాం సమర్పయామి.
భవాని శంకరస్వామినే నమః. చామరాభ్యాం వీజయామి. చామరాభ్యాం నృత్యం దర్శయామి. గీతం దర్పణం దర్శయామి. వాద్యం ఘోషయామి. ఆనందోగం సమస్త రాజోపచార శక్తి భక్తి దేవం మనసోత్సాహ సర్వోపచార పూజాం సమర్పయామి.
యస్య స్మృత్యాచరామూర్తిరభ పూజాక్రియాదిషు న్యూనం సంపూర్ణతాయ సద్యో వందే మహేశ్వరం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మయా ధ్యానావాహనాది షోడశోపచార పూజయా భగవాన్ సర్వాత్మకః శ్రీ భవానీ శంకరస్వామి దేవతా సుప్రీతః సుప్రసన్నో వరదో భవతు.
మయా ధ్యానావాహన
ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు భవంతో బ్రువంతు. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేః స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి.
ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయ సమర్పయామి.
రత్యుపం యదుక్తం సర్వం శ్రీ భవానీ శంకరార్పణమస్తు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం.
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.
లోకాః సమస్తాః సుఖినో భవంతు. సంతనశ్రీరస్తు సమస్తమంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. లోకాః సమస్తాః సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు.
నమస్కరోమి. హర నమః పార్వతీపతయే. హర సమాసనే నమః. ఓం కవచనే నమః. ఓం కఠోరాయ నమః. ఓం త్రిపురాంతకాయ నమః. ఓం వృషాంకాయ నమః. ఓం వృషభారూఢాయ నమః. ఓం భస్మోద్ధూళితవిగ్రహాయ నమః. ఓం సామప్రియాయ నమః. ఓం సర్వమయాయ నమః. ఓం త్రయీమూర్తయే నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః. ఓం హవిషే నమః. ఓం యజ్ఞమయాయ నమః. ఓం సోమాయ నమః. ఓం పంచవక్త్రాయ నమః. ఓం సదాశివాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం వీరభద్రాయ నమః. ఓం గణనాథాయ నమః. ఓం ప్రజాపతయే నమః. ఓం హిరణ్యరేతసే నమః. ఓం దుర్ధర్షాయ నమః. ఓం గిరీశాయ నమః. ఓం గిరిశాయ నమః. ఓం అనఘాయ నమః. ఓం భుజంగభూషణాయ నమః. ఓం భర్గాయ నమః. ఓం గిరిధన్వనే నమః. ఓం గిరిప్రియాయ నమః. ఓం కృత్యవ
మరిన్ని దైవిక వీడియోల కోసం మా ఛానల్ను తప్పక ఫాలో అవ్వండి. ధన్యవాదాలు.